హాయ్ అండి, welcome to R K sarees and collections. ఇవాళ సరికొత్త మోడల్ తోటి మేము ముందుకు వచ్చేసామండి. అవి ఏంటంటారా, జార్జెట్ శారీకి కింద ఇలాగా వర్క్ వచ్చేసింది అండి. ఇవన్నీ కూడా చక్కగా మిర్రర్ లాగా ఉంటుంది కానీ మిర్రర్ అయితే కాదండి. చాలా వాషబుల్, చాలా సూపర్ ఉంటాయి sarees. అది ఏంటంటే ఈ మోడల్ త్రీ కలర్స్ అవైలబుల్ అనమాట. చక్కగా మీ అందరికీ ఈ కలర్ పెట్టినప్పుడు చూద్దాం, ఆ కలర్ పెట్టినప్పుడు చూద్దాం అనుకోకుండా చక్కగా మూడు కలర్స్ ఎవరికి కావాలనుకున్నా, ఎల్లో కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు, యాష్ కలర్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, బ్లాక్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అలాగా త్రీ కలర్స్ని ఒకేసారి ఒకే వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఎన్ని sarees కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే చాలా ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట ఇవి. చాలా రీజనబుల్ కాస్ట్ పెడుతున్నాను కాబట్టి ఈ వీడియోలో మీరు త్రీ కలర్స్లో మీకు ఏది కావాలన్నా చక్కగా బుక్ చేసేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. అంతేకాదండి, మన వీడియో మన ఛానల్ నుంచి రోజు లైవ్ అయితే ఉంటుంది three thirty to four thirty. కాబట్టి మీకు రోజు లైవ్లో కూడా జాయిన్ అయిపోతే మేము గివ్ అవేలు ఇస్తాము. చక్కగా దాంట్లో కూడా జా జాయిన్ అయిపోయి డైలీ మీరు గివ్ అవేలు గెలుచుకోండి. దాని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు లైవ్లోకి వస్తే తెలిసిపోతుంది. అంతేకాకుండా కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తుంటే మీరు చక్కగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మనం గివ్ అవేలు ఇచ్చే లైవ్లు తెలుసుకోవాలన్నా, కొత్త కొత్త sarees మోడల్స్ చూడాలన్నా, మంచి మంచి ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉన్న నోటిఫికేషన్స్, మేము పెట్టిన వీడియోస్ మీకు రావాలన్నా ముందర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందర వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనండి. ఈ త్రీ కలర్స్లో మీకు ప్రతి కలర్ ఓపెన్ చే చేయలేం కాబట్టి ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకంటే త్రీ కూడా చాలా సూపర్గా ఉన్నాయన్నమాట విత్ బ్లౌజ్ తోటి. చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అండి. అసలు మీరు sarees కనుక చూస్తే వీడియో చూడంగానే ఎమ్మటి వీడియో ఆపేసి ముందర బుక్ చేసేసుకుంటారు, అంత బాగున్నాయి అన్నమాట sarees. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే మీకు అర్థమవుతుందండి. ఎల్లో శారీ చూపిస్తున్నానండి. చూసారు కదా, బార్డర్ వచ్చేసి కట్ వర్క్, చక్కగా బాగా మిర్రర్ వర్క్ లాగా చాలా షైనీగా ఉంది. ఇది పళ్ళుకి టజల్స్ అండి. చాలా సూపర్ ఉంటుందండి శారీ మాత్రం, ఎక్సలెంట్ అనమాట. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇప్పుడు ఏంటంటే నెట్టెడ్ బ్లౌజ్ ఇస్తున్నారు కదా, ఆ టైప్గా ఇచ్చారు. కానీ ఇది నెట్ అయితే క్లా కాదు, క్లాత్ చాలా సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే చాలా సూపర్గా ఉంటుంది. శారీ డిజైన్ చూడండి. మనం ఈ ఫ్యాబ్రిక్లోనే అంతకుముందు లేస్ sarees అనేది మనం చూపించామండి. సిక్స్టీ గ్రామ్స్ మీద చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చేసి, ఇప్పుడు సేమ్ అదే మో ఫ్యాబ్రిక్ అదే డిజైన్స్ అండి. కాకపోతే కింద వచ్చేసి ఈ వర్క్ వచ్చేస్తుంది. అంత బ్యూటిఫుల్ శారీ అనమాట. చాలా వెయిట్లెస్ శారీ మాత్రం, ఎక్సలెంటెడ్ అనమాట. శారీ మాత్రం సూపర్ ఉంటాయి. ఈ sarees ఎల్లోకి చక్కగా పింక్ కలరు ఫ్లవర్స్ వచ్చేసి చాలా హైలైట్ అయినాయి అండి. ఇంత మంచి sarees మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? శారీ పళ్ళు వచ్చేసి బ్లౌజు అన్నీ ఉన్నాయన్నమాట. శారీకి బ్లౌజు ప్లస్ పళ్ళు, పళ్ళుకు tassels, beautiful design, beautiful fabric అనమాట. చాలా సూపర్ శారీ అనమాట. ఈ శారీ కాస్ట్ మేము ఇప్పుడు చెప్పేస్తున్నాను.
Only five double nine free shipping అండి. Only five double nine free shipping. ఎంత రీజనబుల్ కాస్ట్ కదా. ఎంత చక్కటి మిర్రర్ వర్క్ వచ్చి అసలుకి ఈ వర్క్ చూస్తుంటేనే ఎంత బాగుంది. ఇది బొటిక్ స్టైల్లో శారీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ ఎంత హైలైట్గా ఉందో చూసారా. Only five double nine free shipping అండి. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్. మీకు ఎన్ని sarees కావాలన్నా చక్కగా తీసేసుకోవచ్చు. చక్కగా సిస్టర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా చక్కగా కిట్టి పార్టీస్కైనా ఎవరైనా కూడా సరే, కాంబినేషన్స్ ఏంటంటే యూనిఫామ్ sarees లాగా అందరూ ఒకే కలరు బై చేయొచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఎల్లో కలర్, నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్, థర్డ్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్. ఎంత బాగుందో చూడండి. బ్లాక్ కలర్ హైలైట్ ఏంటో తెలుసా, పెద్ద వర్క్ వచ్చేసిందండి. ఇదంటే కొంచెం జస్ట్ మిడిల్ వరకే వచ్చేసింది, ఒక ఫోర్ ఇంచెస్ అలా వచ్చేసింది. ఇది కా ఇది చూడండి ఎంత బాగుందో అసలు శారీ సూపర్ ఉంది కదా. శారీ మాత్రం ఎక్సలెంట్. ఫ్యాబ్రిక్ కూడా షైనీగా ఉందండి ఈ శారీ మాత్రం. బ్లాక్ మాత్రం అవి అవొక షైనీగా ఉంటే ఫ్యాబ్రిక్ ఇదొక షైనీగా ఉందనమాట. అంత మంచి బ్యూటిఫుల్ శారీ అనమాట. మీ అందరి కోసం వెరీ వెరీ ఈ త్రీ ఈ త్రీ మోడల్స్ కూడా సింగిల్ శారీ వచ్చేసి only five double nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over India postal courier available. మీరు స్క్రీన్ మీద నెంబర్కి ఏ శారీ కావాలో పిక్ తీసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. PhonePe, Google pay accepted. మీరు వాట్సాప్ చేస్తే మీకు వెంటనే రియాక్ట్ అవుతాము. మీకు ఏ శారీ కావాలో బుక్ చేసుకుని అడ్రస్ సెండ్ చేస్తే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో మీకు శారీ వచ్చేస్తుందండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.